నాయకులకి అలాగే అభిమానులకి ఈరోజు పండగ. ఎందుకంటే pawan kalyan గారికి ఫ్యాన్స్ అందరూ ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో కూడా ఈరోజు pawan kalyan గారు అంటే అంత పిచ్చిగా ఈరోజు ప్రేక్షకులు అందరూ కూడా ఈరోజు హరహర వీరమల్లుకి తండోపు తండాలుగా ఈరోజు సినిమా చూడడానికి వస్తున్నారు. అలాగే ఈరోజు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎప్పుడా ఎప్పుడా అనేటువంటి ఎదురు చూసేటువంటి పండుగ ఈరోజు రానే వచ్చింది. ఈరోజు jangareddygudem లో పోలవరం నియోజకవర్గానికి సంబంధించి అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు సినిమా రాజరాజేశ్వరి సినిమా థియేటర్ రావడం జరిగింది. అలాగే ఈరోజు pawan kalyan గారి పండుగను పురస్కరించుకొని నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా భారీగా ర్యాలీ నిర్వహించి ఈరోజు రాజరాజేశ్వరి థియేటర్ లో సినిమా చూడడం జరుగుతుంది. దీనికి సంబంధించి బ్లాక్ బస్టర్ ఏదైతే వైసీపీ వాళ్ళందరూ కూడా బాయ్కాట్ చేస్తున్నటువంటి అని ప్రకటించారో, కనీసం pawan kalyan గారి యొక్క చిటికెన వేలు మీద ఉన్నటువంటి వెంట్రుక కూడా పీకలేరని మేము తెలియజేస్తున్నాం. pawan kalyan గారి సినిమాని ఆపే దమ్ము ధైర్యం, ఆయన సినిమాని ఆపాలంటే ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా ఒకేసారి ఉప్పెనలాగా వచ్చి పడతారని వైసీపీ పేటీఎం బ్యాచ్ మరొకసారి తెలియజేస్తూ బ్లాక్ బస్టర్ ఈ రోజు మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.